హాయ్ అండి, ఈరోజు నాలుగో రోజు కదండి నవమి. అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాను. రవ్వ కేసరి చేస్తున్నానండి నేను. నెయ్యి వేసాను గిన్నెలో, పొయ్యి వెలిగించుకుందాము. నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు తలగొట్టేస్తున్నాను నూక నెయ్యిలోని వేపుకుందాము. అంటే అమ్మవారికి సరిపడానే చేస్తున్నానండి 9 రోజులు నైవేద్యాలు నవరాత్రుల్లో. బాగా ఏగిపోవాలి ఇవి, నూకంతా బాగా ఏగిపోవాలండి. లోపల పక్క పొయ్యి మీద నెయ్యి వేసి ఒక గిన్నె పెట్టాను, అది బాండి పెట్టాను చిన్నది. డ్రై ఫ్రూట్స్ వేపుకుందామని. ఏగిపోయిందండి నూక, ఇలా ఎర్రగా ఏగిపోవాలి కమ్మటి వాసన వచ్చే వరకుని. వాటర్ వేసుకుందాము 4 గ్లాసులు. వాటర్ వేసుకున్నాం కదండి, ఉడకాలి ఇది. ఈ లోపల మనం జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాము, వేయించుకుందాము. వాటర్ వేస్తాం కదండి నూకలోని. ఇప్పుడు పంచదార వేసుకుందాము. అంటే గ్లాస్ వేసాం కదండి, గ్లాసున్నర పంచదార వేసానండి. బాగా ఇవి కూడా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొంచెం ఫుడ్ కలరు, అంటే మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదంటే కలర్ కోసం వేసాను నేను. పంచదార పాకం పెట్టి కూడా వేసుకోవచ్చండి. అంటే సింపుల్గా అయిపోయేలా చెప్తున్నాను నేను, 5 నిమిషాల్లో అయిపోద్ది. ఉడుకుతుందండి, ఉడికిపోయింది ఆల్రెడీ. అంటే ఇలా ఉండగానే దింపేసుకుంటే కొంచెం చల్లబడ్డాక గట్టి పడుతుంది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుందాం ఇందులోనే. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఒక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు అలా వదిలేద్దాం దాన్ని. నవరాత్రులు నాలుగో రోజు అమ్మవారి నైవేద్యం రెడీ అయిపోయిందండి, రవ్వ కేసరి.